Welcome to iNews. మరికొద్ది రోజుల్లో ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్ లో నూట పదిహేడు మంది భారతీయ క్రీడాకారులు పాల్గొన్నప్పటికీ ఆశలన్నీ తెలుగువారిపైనే ఉన్నాయి. కరణం మల్లేశ్వరి, PV Sindhu లాంటి తెలుగు తేజాలు గతంలో పతకాలు సాధించినట్లు ఈసారి కూడా తెలుగు వాళ్ళే ఎక్కువ పతకాలు తెస్తారనే అంచనాలున్నాయి. భారత్ ఆశలు పెట్టుకున్న ఈవెంట్లన్నీ దాదాపు తెలుగువారు ప్రాతినిధ్యం వహించేవే కావడం ముఖ్య విశేషం. దీంతో ఇప్పుడు ప్యారిస్లో భారతీయ పతకాన్ని రెపరెపలాడించే బృహత్తర బాధ్యత తెలుగు స్పోర్ట్స్ స్టార్లపై పడింది. Badminton, running, shooting, T T, archery విభాగాల్లో తెలుగువారి ప్రతిభపై యావత్ దేశం ఇప్పుడు ఎంతో నమ్మకం పెట్టుకుంది.
పారిస్ ఒలింపిక్స్లో నూట పదిహేడు మంది అథ్లెట్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఒలింపిక్స్కు అర్హత సాధించిన అథ్లెట్లలో షాట్ పుటర్ అభా కతువా మినహా మిగిలిన వారందరూ పారిస్కు వెళుతున్నారు. పారిస్ ఒలింపిక్స్ ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల పదకొండవ తేదీ వరకు జరగనున్నాయి. అత్యధికంగా అథ్లెటిక్స్ నుంచి ఇరవై తొమ్మిది మంది, షూటింగ్లో ఇరవై ఒక మంది, హాకీలో పంతొమ్మిది మంది, టేబుల్ టెన్నిస్లో ఎనిమిది మంది, బ్యాడ్మింటన్లో ఏడుగురు, రెజ్లింగ్లో ఆరుగురు, ఆర్చరీలో ఆరుగురు, బాక్సింగ్లో ఆరుగురు, గోల్ఫ్లో నలుగురు, టెన్నిస్లో ముగ్గురు, స్విమ్మింగ్లో ఇద్దరు, సెయిలింగ్లో ఇద్దరు, equestrian, judo, rowing, weight lifting నుంచి ఒకరి చొప్పున భారత బృందంలో చోటు దక్కించుకున్నారు. మాజీ షూటర్ గగన్ నారంగ్ ఈ బృందానికి చెఫ్ డి మిషన్గా వ్యవహరిస్తారు. ఒలింపిక్స్కు ఇంతమంది వెళుతున్నప్పటికీ భారత ఆశలు ఎక్కువగా తెలుగువారిపైనే ఉన్నాయి. గతంలో కూడా భారతదేశం పతకాల పట్టికలో చోటు దక్కించుకోవడానికి తెలుగు అథ్లెట్లే కారణమయ్యారు. ఈసారి కూడా తెలుగువారి ప్రతిభ భారత ఖ్యాతిని నిలుపుతుందని అంతా నమ్ముతున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి షట్లర్లు Sindhu, Satwik, boxer Nikhat, shooter Esha Singh, T T player Sreeja, అథ్లెట్లు Jyothi Yarraji, Jyothika Sri, Archer Dhiraj Paris క్రీడల బరిలో ఉన్నారు. అథ్లెటిక్స్లో పెను సంచలనంగా మారిన Jyothi Yarraji తప్పక పతకం సాధిస్తుందని అంతా భావిస్తున్నారు. వంద మీటర్ల హార్డిల్స్లో ఆమె ఈ మధ్య రికార్డులు తిరగరాస్తుంది. బరిలోకి దిగిందంటే రికార్డు విజయంతో పతకం పట్టుకురావడం అలవాటైపోయింది. చాలా తక్కువ సమయంలోనే ఆమె తన మెరుపు పరుగుతో భారత టాప్ అథ్లెట్గా నిలిచింది ఈ తెలుగమ్మాయి. కొద్ది కాలంలోనే ఒలింపిక్స్కు క్వాలిఫై అయింది. వరల్డ్ ర్యాంకింగ్స్ కోటాలో ప్యారిస్ బర్త్ దక్కించుకున్న జ్యోతి వంద మీటర్ల హార్డిల్స్లో తలపడనున్న తొలి భారత అథ్లెట్గా రికార్డు అందుకోనుంది. విశాఖపట్నానికి చెందిన జ్యోతిది పేద కుటుంబమైన తల్లిదండ్రుల సహకారంతో ఎదిగింది. ఇళ్లలో పనిచేయడంతో పాటు స్థానికంగా ఓ ఆసుపత్రిలో క్లీనర్గా డబుల్ షిఫ్ట్ చేసే తన తల్లి ఆమెను తీర్చిదిద్దింది. తల్లి కష్టం, తన శ్రమ జత కలిసి జ్యోతి ప్రయాణం ఇప్పుడు ఒలింపిక్స్ దాకా చేరింది. వంద మీటర్ల హార్డిల్స్లో పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది సెకండ్లతో జాతీయ రికార్డు నెలకొల్పిన జ్యోతి ఖచ్చితంగా ఒలింపిక్స్లో పతకం సాధిస్తుందని యావత్ దేశం నమ్ముతుంది. గడిచిన మూడు ఒలింపిక్స్లో భారత్కు పతకాలను అందిస్తున్న విభాగం బ్యాడ్మింటన్. లండన్ క్రీడల్లో సైనా నెహ్వాల్ కాంస్యం అందుకోగా రియోలో రజతంతో మెరిసిన PV Sindhu టోక్యోలో కంచుమోత మోగించింది. ఈసారి పారిస్ క్రీడల్లో డబుల్స్ టాప్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టిపై భారీ అంచనాలున్నాయి. ఇక సింధు హ్యాట్రిక్ పతకంతో మెరవాలనుకుంటోంది. భారత్కు ఒలింపిక్స్లో ఖచ్చితంగా పతకాలు అందిస్తున్న షట్లర్లు ఈసారి కూడా తప్పక దేశ ఖ్యాతిని నిలబెడతారని భావిస్తున్నారు. పారిస్ క్రీడల్లో తెలుగు తేజాలు సింధు, హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్యసేన్ సింగిల్స్లో బరిలోకి దిగనున్నారు. డబుల్స్లో సాత్విక్ చిరాగ్, అశ్విని పొన్నప్ప, తనిషా క్రాస్టో జోడీలు ఆడనున్నాయి. ఇటీవల కొంత వెనుకబడినట్లు కనిపించినప్పటికీ PV Sindhu ఒలింపిక్స్ కోసం ప్రత్యేక సాధన చేసింది. తన ప్రత్యర్థుల బలాబలాలపై ఖచ్చితమైన అంచనా కలిగిన సింధు తప్పక విజయం సాధిస్తుందనేది భారతీయుల అంచనా. ఒకసారి కాంస్యం, మరోసారి రజతం గెలుచుకున్న సింధు ఈసారి బంగారు పతకంతో తిరిగి వస్తుందని ఒలింపిక్ అసోసియేషన్ చాలా నమ్మకంగా ప్రకటించింది. పురుషుల సింగిల్స్లో హెచ్ఎస్ ప్రణయ్, లక్ష్యసేన్ బరిలో ఉన్నారు. తమదైన రోజు ఎంతటి గొప్ప ఆటగాడికైనా ఓటమి రుచి చూపగల సత్తా వీరికుంది. వీరిలో లక్ష్యసేన్ను డార్క్ హార్స్గా నిపుణులు పరిగణిస్తున్నారు. మహిళల డబుల్స్లో అశ్విని జంట చివరి నిమిషంలో ఒలింపిక్ బర్త్ను ఖరారు చేసుకుంది. క్రాస్టోతో కలిసి డబుల్స్ ఆడుతున్న అశ్విని ఖచ్చితంగా పతకం సాధిస్తుందని భావిస్తున్నారు. భారత్ ఖచ్చితమైన ఆశలు పెట్టుకున్న మరో అంశం బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ ఈవెంట్. ఇందులో జోడీ సాత్విక్ చిరాగ్ కలిసి తలపడుతున్నారు. టోక్యో ఒలింపిక్స్లో సాత్విక్ ద్వయం గ్రూప్ దశలోనే నిష్క్రమించింది. అయితే ఆ తర్వాత నుంచి వారి కెరియర్ టాప్ గేర్లో దూసుకుపోయింది. రెండు వేల ఇరవై రెండులో భారత్ తొలిసారిగా ప్రతిష్టాత్మక థామస్ కప్ గెలవడంలో సాయిరాజ్ జోడీ కీలక పాత్ర పోషించింది. కామన్వెల్త్ క్రీడల్లో స్వర్ణం, ప్రపంచ ఛాంపియన్షిప్లో కాంస్య పతకంతో సాత్విక్ చిరాగ్ ప్రకంపనలు సృష్టించారు. ఫ్రెంచ్ ఓపెన్తో తొలి సూపర్ సెవెన్ ఫిఫ్టీ సిరీస్ టైటిల్ను సొంతం చేసుకున్న సాత్విక్ జంట స్విస్ ఓపెన్, ఆసియా ఛాంపియన్షిప్లో కూడా సత్తా చాటింది. ఈ క్రమంలో ప్రతిష్టాత్మకమైన Indonesia Open super thousand series నెగ్గిన సాయిరాజ్ శెట్టి ద్వయం వరల్డ్ నెంబర్ వన్ ర్యాంకును దక్కించుకున్న భారత తొలి డబుల్స్ జోడీగా రికార్డులోకి ఎక్కింది. ఈ ఏడాది కూడా అదే జోరును కొనసాగిస్తూ నాలుగు టోర్నీల్లో ఫైనల్ చేరింది. మిగతా ఆటగాళ్లపై అంతంత మాత్రమే అంచనాలున్న నేపథ్యంలో పతక భారం మొత్తం సాత్విక్ చిరాగ్ జోడీపైనే ఉంది. ఇరవై మూడేళ్ల తెలుగు అథ్లెట్ జ్యోతిక శ్రీదండిపై కూడా భారీగానే ఆశలున్నాయి. మహిళల four into four hundred relay జట్టులో బరిలోకి దిగుతున్న జ్యోతిక తొలిసారి ఒలింపిక్స్ వెళుతోంది. తణుకుకు చెందిన జ్యోతిక బాడీ బిల్డర్ అయిన తండ్రి శ్రీనివాసరావు ప్రోత్సాహంతో అథ్లెట్గా మారింది. ఫోర్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ రిలేలో అనేక జాతీయ రికార్డులు నెలకొల్పిన జ్యోతిక జట్టు ఒలింపిక్స్లోనూ రాణిస్తుందనే అంచనాలున్నాయి.